Hi friends. Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మరి శుక్రవారం వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి ఈరోజు ఒక చిన్న పండుగ జరుగుతుంది. మరి నేను ఈరోజు మార్కెట్కి వెళ్ళాను. నిన్న మార్కెట్కి ఈరోజు మార్కెట్కి చాలా తేడా ఉంది. ఏంటంటే నిన్న మార్కెట్లో చాలా రద్దీగా ఉన్నారు. ఈరోజు మార్కెట్లో జనాలు ఎవరు లేరు. రేపు రాఖీ బంధన్ అని చెప్పి రాఖీలు కొనుక్కోవడానికి మాత్రమే అక్కడ ఎక్కువగా ఆ లేడీస్, అంటే కొంతమంది జెంట్స్ ఉన్నారు, కొంతమంది లేడీస్ చాలా ఎక్కువగా ఉన్నారు. కానీ మా ఫ్యాన్సీ షాపుల్లో కానీ కొన్ని మా ప్లాస్టిక్ హోల్సేల్ మార్కెట్లో కానీ కొంచెం జనం సందడి తగ్గింది. అయితే మరి రేపు శనివారం రాఖీ పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అండి. మరి ఈరోజు నేను బేరానికి వెళ్ళాను. బేరానికి వెళ్ళిన తర్వాత నేను ఈ ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారంలో రావడానికి మా గురువు గారు రాంబాబు అని చెప్పేసి ఆయన్ని నేను ఒక సంవత్సరం నుంచి వెంటబడి వెంటబడి ఎట్టొకట ఆ వర్క్ అతని దగ్గర నేను నేర్చుకున్నాను. మరి వాళ్ళు వర్క్ కాస్త కోస్త నాకు నేర్పారు. ఆ టైంలో మేము చేసేది అప్పుడు ఎక్కువగా ఏంటంటే లాట్ వ్యాపారం చేసాం. మేము లాట్ వ్యాపారం ఎలా చేసాము అంటే ఏ వస్తువు అయినా అప్పుడు 5 రూపాయలు మాత్రమే అమ్మేవాళ్ళం. నేను ఆ టైంలో వెళ్ళాను. అయితే ఈ వర్క్ నేర్చుకోవడానికి కూడా వీళ్ళ వెనకాల నేను చాలాసార్లు అడిగినా సరే నాకు పట్టించుకోలేదు. ఏదో నన్ను చూసి ఆల్రెడీ కొన్ని వీడియోలో కూడా చెప్పాను. మరి అట్టగా మనం పట్టుదలగా ఉండి ఏదైనా సాధించగలిగితే ఏదైనా సాధ్యమైతే అన్నట్టుగా అప్పుడు నేను చేసేదంటే నెల జీతంగా చిన్న స్క్రీన్ ప్రింటింగ్ చేసుకుని నెల జీతం కోసం పనిచేస్తూ ఉండాను. 4,500 జీతం మాత్రమే నెలకి. అయితే నాకు అవి సరిగ్గా సరిపోయేవి కావు. మరి ఇక తప్పదని చెప్పేసి ఏదో ఒకటి మనం చేయాలంటే అక్కడ చిన్న నెల జీతానికి మా ఓనర్కి నాకు చిన్న ఘర్షణ జరిగింది కాబట్టి అక్కడ మానేసి నేను వ్యాపారం చేయడానికి నిశ్చయించుకున్నాను. ఇక్కడ డబ్బులు చూసుకోమన్నారు, చూశాను, నాకు అన్ని ఏర్పాటు చేశారు. అది అన్ని వీడియోల్లో కొన్ని స్టార్టింగ్ ఉన్న వీడియోలో కూడా చెప్పాను. మరి మా గురువు గారు ఈరోజు మా గురువు గారు నేను కలిసి విజయవాడ రాణి గారి తోటలో బేరం వెళ్తే ఆ బేరానికి ఆయన నేను తారసపడి అంటే ఎదురు బదులు పడి హాయ్ అన్న అంటే హాయ్ అన్న అనుకుని పలకరించుకొని నేను సొంత వ్యాపారం చేస్తున్నా. ఆయన మెయిన్ రోడ్డు మీద ఉన్నాడు, నన్ను పలకరించాడు. సరే అని చెప్పి బయటకు వచ్చి మాట్లాడి ఇద్దరం ఏంటన్నా అంటే ఏంటనే మాట్లాడుకున్నాం. వ్యాపారం ఈరోజు కొంచెం డల్గా ఉంది అన్నట్టుగా మాట్లాడుకున్నాం. ఏ రోజైనా సరే ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉండదు. అయితే ఈరోజు మేమిద్దరం కలిసి మాట్లాడుకున్న క్లిప్ అంటే ఆ వీడియో కూడా నేను తీశానండి. ఒకసారి మా గురువు గారితో ఆ వీడియో మీ ఇద్దరు కలిసి మాట్లాడుకుని ఒక 2 నిమిషాలు ఉంటుంది అనుకుంటా. ఆ వీడియో కూడా చూడండి. నేను మాట్లాడేసిన తర్వాత చివరాఖరులో ఆ వీడియో కూడా మీకు పెడతాను. సరే ఫ్రెండ్స్, ఏదైనా సరే మనం చిన్న వ్యాపారమైనా సరే సంతోషంగా మనం ఇష్టమై చేసుకోగలిగితే మన కుటుంబాలు చాలా హ్యాపీగా సంతోషంగా సాగుతాయండి. ఏదన్నా ప్రతి రూపాయి కూడా అంటే డబ్బు ఉన్నంత వరకే, ఆ డబ్బు మనకి లేకపోతే మన ఇల్లు కూడా ఏది అసలు చాలా వరకు ఆ డబ్బుతోనే పని ఉందండి, ఏది కదలదు. సరే ఫ్రెండ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వస్తాయి. మీలో ఎవరైనా సరే చిన్న చితక వ్యాపారాలు చేస్తూ ఏమైనా ఇబ్బంది పడుతుంటే మీరు నాకు కామెంట్ పెట్టండి, దానికి మీకు కొన్ని రిప్లై ఇస్తాను. మీరు ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలని చెప్పేసి నేను మీకు కొన్ని కొన్ని అంటే ట్రిక్స్, ఆ ట్రిప్స్ ఫాలో అవుతే మనం సాధ్యమైనంత వరకు ఈజీగా కొంచెం ముందుకెళ్ళిపోవచ్చు. అంటే భారీ ఎత్తున మీరు డబ్బులు పెట్టేసుకొని పెట్టుబడులు పెట్టేసేసి అందులో నష్టం వచ్చి అవి తీసి మళ్ళీ అప్పులు కట్టుకోలేక చాలా ఇబ్బందులు పడతారు. అలాంటివి ఏం చేయకోకుండా చిన్నగా స్టార్ట్ చేయండి. ఒక 5,000 10,000 రూపాయలతో ఏ చిన్న చిరు వ్యాపారం స్టార్ట్ చేసుకుంటే దాని మెళుకువలు ముందు తెలుసుకోగలగాలి, కొంచెం అనుభవం ఉండాలి, అర్థం చేసుకోండి. తొందరపడి వ్యాపారాలు చేయొద్దు. చేస్తే మటుకి మీకు మాత్రం అనుభవం ఉంటే పర్వాలేదు, అనుభవం లేకపోతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కొంతమందికి కష్టం అవుతుంది, అబ్బాయి వ్యాపారం పెట్టారేంటి అని చెప్పేసి కొంతమంది ఇబ్బంది కూడా పడుతూ ఉంటారు. సరే, మీరు ఎవరైనా సరే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేసుకోవచ్చు. లేదంటే మన చిరు వ్యాపారాలు చాలా ఉన్నాయండి, మీకు చాలాసార్లు చెప్పాను. మరి ఈ రోజుకి ఏంటంటే మా గురువు గారు కలిసిన సందర్భంగా ఆ క్లిప్ కూడా మీకు వీడియో అసలు దాని గురించే మాట్లాడదాం అనుకున్నాను. సరే, మార్కెట్ వెళ్తే మార్కెట్ అంత సందడేం లేదు, ఖాళీగా ఉంది. నిన్నైతే ఫుల్ ఆడావాడు, ఈరోజే ఏం లేదు. నేను ఈ రోజు మటుకి చాలా సునాయాసంగా, అంటే సునాయాసంగా ఏం కాదు, కొంచెం కష్టపడ్డాను, అన్ని సందులు తిరిగాను. కానీ కొన్ని సందులు రోడ్లు బాగా లేదు. అయినా సరే కష్టపడాలి, తప్పదు, మన కుటుంబాలు కాపాడుకోవాలి కాబట్టి ఒక 1000 రూపాయలు మాత్రమే నేను అమ్మగలిగాను. నేను ఎక్కువేం అమ్మల. అయితే దానికి వచ్చిన దాంట్లో కొంత నేను మార్కెట్కి వెళ్ళి కొన్ని రకాల వచ్చిన డబ్బులతోనే కొన్ని వస్తువులు కొనుక్కున్నాను. మరి హోల్సేల్గా తెచ్చేసుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమంది మన హోల్సేల్ మార్కెట్లో మన వాళ్ళు తెలిసిన వాళ్ళు, అనే నీ వీడియో చూసి, నీ యూట్యూబ్ ఈ వీడియో ఛానల్ చూసి మనోళ్ళు వచ్చి నా దగ్గర సరుకు కొన్నారని చెప్పి కూడా నాతో మాట్లాడడం జరిగింది. చాలా సంతోషం అనుకున్నాను. నిన్నే వచ్చారు, మొన్న వచ్చారని చెప్పారు. ఒక 4-5 నుంచున్నారు, మాట్లాడుకున్నాము. లేదన్నా ఇట్లా వచ్చారు, ఇట్లా వచ్చారు, మన ఛానల్ చూసి వచ్చారు, అది ఇది అని చెప్పారు. ఓకే, చాలా మంచిదండి, హ్యాపీగా చేసుకోండి, సంతోషంగా చేసుకోండి. మీరు ఎవరైనా సరే ఇలాగ చిన్న చిరు వ్యాపారాలు చేసుకోండి. మన వీడియోలు చాలా ఉన్నాయండి. చిన్న చిన్న ఉద్యోగాలు లేక ఇబ్బంది పడితే ఆ ఉద్యోగాలకి సరైన డబ్బు రాకపోతే నిరజీతంగా మీరు ఎవరైనా సరే ఇబ్బంది లేకోకుండా హ్యాపీగా సంతోషంగా మన చిన్న చిరు వ్యాపారాలు ఏదైనా సరే ఒక చిరు వ్యాపారం పెట్టుకుని హ్యాపీగా సంతోషంగా మన కుటుంబాలను కాపాడుకుందాం ఫ్రెండ్స్. మరి ఈ రోజుకి వీడియో ఇదే. మరి ఇప్పుడు నెక్స్ట్ అంటే మన వీడియో చివరాఖరిలో మా గురువు గారితో కొన్ని కొన్ని మాట్లాడుకునే మాటలు అతను పరిచయం చేసుకొని, అంటే పరిచయం అంటే మీకు పరిచయం చేస్తున్నాను. మా గురువు గారు నా శిష్యుడు అని చెప్పి ఆయన మీ ఇద్దరం కలిసి మాట్లాడుకుని ఆ వీడియో ఆ క్లిప్ మీరు చూడండి. మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో మీ ముందుంటా. మీ Venkatarao vlogs. Thank you for watching. Thank you.
Hi friends. Hi friends, మా గురువు రాంబాబు అండి. మేము బండి వేసి దగ్గర దగ్గర 15 ఏళ్ళు అవుతుంది. నేను వచ్చి నాకు వ్యాపారం అప్పుడు కొత్త. మా అన్నయ్య పేరు రాంబాబు. రాంబాబు అని చెప్పాను.
నా పేరు రాంబాబు.
మా గురువు అండి. మా గురువు నాకు నేర్పించిన పని ఈయనే. మొత్తం నాకు దగ్గర దగ్గరగా వ్యాపారం అంతా చాలా వరకు నేర్పించాడు. ఇది ఈయన కూడా ఇది మీ ఇద్దరం కలిసి వచ్చాము ఇక్కడికి ఒక తోటలోకి, మన విజయవాడ. ఈయన పేరు రాంబాబు. ప్రస్తుతానికి ఏంటంటే వర్క్ బాగానే చేస్తారు వీళ్ళు. ఇవన్నీ హోల్సేల్ కంటే మేము చేసే పని ఏంటంటే ఇదివరకు లాట్ చేసేవాళ్ళం. 10 రూపాయలు ఇది లాట్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే నాకు నేను సపరేట్ అయిపోయిన వీళ్ళ దగ్గర నుంచి నేను ఏ వస్తువు ఆ వస్తువు విడివిడిగా అమ్ముకుంటున్నాను. లాట్ ఏం చేయట్లేదు. ఏంటంటే అన్ని ధరలు పెరిగిపోయినాయి కాబట్టి మేము లాట్ ఏం చేయట్లేదు. ఇక ఆయన వ్యాపారం, ఆయన బండి ఇది మళ్ళీ మొదలు పెట్టేశారు ఆయన. ఇంతకుముందు కొంచెం ఆపారు, మళ్ళీ స్టార్ట్ చేశారు. ఎందుకంటే తిరిగి తిరిగి అందరికీ కాళ్ళు నొప్పులు వస్తాయి, మోకాళ్ళ నొప్పులు వస్తాయి కాబట్టి అందరికీ ఇబ్బంది కాబట్టి. మా రాంబాబు, ఈయనకి ఇంకో ఆయన ఉన్నాడు, గంగా ఇంకో ఆయన ఉన్నాడు, కుమార్. మేము మొత్తం నలుగురు ఒక బ్యాచ్ అండి, మా బ్యాచ్. ఒకసారి మా రాంబాబు కూడా మీరు అందరూ హాయ్ చెప్పి కామెంట్ పెట్టి నాకు మీరు మంచి కామెంట్ పెడతారని చెప్పి రిప్లై ఇస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అతను వ్యాపారం చేసే బండి అండి. మీ ఇద్దరం కలిసి అనుకోకుండా కలిసాము ఇక్కడ విజయవాడ రాణి గారి తోటలో. మరి మీరందరూ హ్యాపీనా?
Hi friends.
Hi friends. మా చెప్పు, మా శిష్యుడు అని చెప్పు, మేము పని
మా శిష్యుడే, మా దగ్గర టైలరింగ్ పొందాడు.
ఓకే, సరే, ఓకే, thank you, bye.